Good morning friends, everyone, welcome back to our channel Dornala Ramesh official YouTube channel. అయితే ఫ్రెండ్స్, మరి ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చిన విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే ఒకసారి చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, అట్లే వీడియోని లైక్ చేయాల్సిందిగా కోరుతున్నా. మరి వివిధ పేపర్లో వచ్చిన హెడ్లైన్స్ అయితే ఒకసారి చూద్దాం. ఇంటర్తో సైన్యంలో ఉన్నత ఉద్యోగం, ఈజీగా ఎంబీబీఎస్, లక్షల్లో ర్యాంకు వచ్చిన రాష్ట్ర మెడికల్ సీట్లకు ఖాయం. ఈ ఏడాది ట్రెండ్తోనే తేలిన వైనం. నీట్లో 8.78 లక్షల ర్యాంకుల సీటు, కొత్త మెడికల్ కళాశాల ఏర్పాటు, స్థానిక రిజర్వేషన్లతో సీటు గ్యారంటీ. సి కేటగిరీ సీటుకు బి కేటగిరీ పీజీ, మిగులు సీట్లకి పదే పదే నోటిఫికేషన్లు. వైద్య విద్యలో అమ్మాయిలదే హావా, వైద్య ఆరోగ్య శాఖ గణాంకాల విడుదల అంటూ వైద్య విద్యకు అనుబంధ కోర్సులు. 9 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో 12 కోర్సులు అందుబాటులోకి, 860 పారామెడికల్ సీట్లు ఈ విద్యా సంవత్సరం నుంచే జీవో జారీ. 217 మంది డాక్టర్లు పల్లెలకు. తెలంగాణ నర్సుల జపాన్కు. ఉపకార వేతనాలకు దరఖాస్తు ఆహ్వానం. కాంట్రాక్ట్ క్రమబద్ధీకరణకు ఆర్థిక అవరోధం. తెలుగు యూనివర్సిటీ దూర విద్యా కోర్సుల ప్రవేశాలకు ఆహ్వానం. తొలిసారి వైద్య విద్య అనుబంధ కోర్సులు ఈ ఏడాది నుంచి 9 ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రారంభం. అందుబాటులోకి 860 బీఎస్సీ పారామెడికల్ సీట్లు అంటూ మరి వివిధ పేపర్లు వచ్చిన హెడ్లైన్స్ ఇవి. మరి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి చూద్దాం. Union Public Service Commission UPSC NDA and SA 2023 ప్రకటన విడుదలైంది. సైన్యంలో ఉన్నతమైన హోదాల్లో పనిచేయడానికి వారికి పరీక్ష నుంచి అవకాశం. ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులైన వారు, ప్రస్తుతం ఈ ద్వితీయ సంవత్సరం చదువుతున్న వారు కూడా అర్హులు అంటూ మహిళలు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ మరి యూపీఎస్సీ సైన్యంలో చేరే వారికి అయితే ఒక ప్రకటన. నేషనల్ డిఫెన్సెస్ అకాడమీ 370, ఆర్మీ 208 మహిళలకు, navy 42, air force academy flying 92, ground duty technical 18, ground duty non technical 10, national academy +2 candidate entry స్కీమ్తో 25 సీట్లను పురుషులకు కేటాయించారు. మరి యూపీఎస్సీ సైన్యంలో ఇంటర్మీడియట్తో చేరే వారికి అయితే దానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఒకసారి మీరు చూడాల్సిందే కోరుతున్నా. ఈజీగా ఎంబీబీఎస్ 217 మంది డాక్టర్లు పల్లెలకు. పబ్లిక్ హెల్త్ విభాగంలోని సివిల్ అసిస్టెంట్ సర్జన్ కౌన్సిలింగ్ తొలి రోజు పూర్తయింది. హైదరాబాద్లో మంగళవారం నగరంలో Indian Institute of Health and Family Welfare కార్యాలయంలో 230 మందిని ఆప్షన్లకు పిలువగా 239 హాజరయ్యారు. వీరిలో 17 మంది రూరల్ ఏరియాలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పోస్టింగ్ తీసుకోవడం గమనార్హం. కేవలం 12 మాత్రమే మెడికల్ కాలేజీలో పోస్టులు కోరారు. ఓవర్గా మల్టీ జోన్ పరిధిలో 452, మల్టీ జోన్ రెండు పరిధిలో 282 మంది డాక్టర్లు మరో 2 రోజుల పాటు కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్టు పోస్టులు ఇవ్వనున్నారు. తెలంగాణ నర్సులకి జపాన్కు స్పెషల్ కోర్స్ స్టార్ట్. పైలట్ బ్యాచ్లో 25 మంది 6 నెలలతో పాటు కోచింగ్, ఫైనల్ టెస్ట్లో పాస్ అయితే అర్హత. విదేశాల్లో నర్సులకు డిమాండ్ అంటూ సిఎస్ సోమశేఖర్ అంటూ మరి విదేశ్ జపాన్లకు అయితే మరి మన ఇక్కడ చేసిన నర్సులకు మంచి డిమాండ్ ఉందని దానికి సంబంధించిన మ్యాటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఉపకార వేతనాలకు దరఖాస్తు ఆహ్వానం. 10వ తరగతి, ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్ సహా 17 రకాల కోర్సుల్లో 2021-22 ఉత్తీర్ణులైన కార్మికుల పిల్లలకు ప్రతిభ ఆధారంగా ఉపకార వేతనాలకు తెలంగాణ కార్మిక సంక్షేమ మండలి దరఖాస్తు ఆహ్వానిస్తుంది. దరఖాస్తు ఫారాలను సంబంధిత సహాయ కమిషనర్ కార్యాలయంలో పొందవచ్చని, పూర్తి చేసిన దరఖాస్తులను ఫిబ్రవరి 15 లోపు సమర్పించాలని సూచించింది. మరి కార్మిక పిల్లలకి ఉపకార వేతన ప్రతిభ పరంగా అయితే వాళ్ళు ఉపకరిస్తున్నారు. దానికి సంబంధించిన మీరు అయితే అప్లై చేసుకొని కోరుతున్నా. కాంట్రాక్ట్ క్రమబద్ధీకరణకు ఆర్థిక అవరోధం. 2023-24 అమలు చేసే యోచనలో సర్కారు. 11,000 మంది నిరుద్యోగులు ఎదురు చూపులు అంటూ మరి ఇది ఎప్పుడైతే అయితే మరి చెప్తూనే ఉన్నారు, వస్తూనే ఉంది. మరి ఎప్పుడు చేస్తారు అనేది. కాంట్రాక్ట్ క్రమబద్ధీకరణపై జీవో జారీ. 2016 ఫిబ్రవరి 29న క్రమబద్ధీకరణ న్యాయపరంగా తొలగించిన అడ్డంకులు. 2021 డిసెంబరు 11,053 మంది కొలువులను క్రమబద్ధీకరిస్తామని ఏడాది మార్చి 9 అసెంబ్లీలో సీఎం వెల్లడి. ఆయా విభాగాల ప్రత్యేక వివరాలు పంపింది 3 నెలల క్రితం. ప్రస్తుత దసరా పరిస్థితి ముఖ్యమంత్రి కార్యాలయంలో పెండింగ్లో సీఎం ఆమోదం తెలపడం కోసం తరువాయి భాగం అంటూ మరి. తెలుగు యూనివర్సిటీ దూర విద్యా కోర్సుల ప్రవేశం ఆహ్వానం. తెలుగు యూనివర్సిటీ 2022-23 విద్యా సంవత్సరానికి దూర విద్యా కేంద్రాల ద్వారా నిర్వహించే కోర్సుల ప్రవేశం దరఖాస్తు చేసుకోవాలని సంచాలకులు పద్మప్రియ ఒక ప్రకటన పేర్కొన్న. పీజీ, డిప్లొమా కోర్సుల ప్రవేశానికి డిసెంబర్ 28 నుంచి దరఖాస్తు చేసుకోవాలంటూ మరి తెలుగు యూనివర్సిటీలో దూర విద్య కోర్సులు. తొలిసారి వైద్య విద్య అనుబంధ కోర్సులు ఈ ఏడాది నుంచి 9 ప్రభుత్వ వైద్య కళాశాల ప్రారంభం. అందుబాటులోకి 860 బీఎస్సీ పారామెడికల్ సీట్లు అంటూ రాష్ట్రంలో తొలిసారిగా వైద్య విధానం కోర్సులను ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. బీఎస్సీ అర్హతతో పాటు 12 రకాల పారామెడికల్ కోర్సులు ప్రారంభించడానికి ఏర్పాట్లు చేసింది. 2022-23 విద్యా సంవత్సరం నుంచి మొత్తంగా 860 పారామెడికల్ సీట్లకు అందుబాటులోకి తెచ్చింది.
గాంధీ, ఉస్మానియా, కాకతీయ, నిమ్స్, నిజామాబాద్, సిద్దిపేట, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్నగర్ ప్రభుత్వ వైద్య కళాశాలలో సీట్లు అందుబాటులో ఉంటాయి. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి రిజ్వానా మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారంటూ. మరి ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చిన విద్యా ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి అప్డేట్. మరో వీడియోతో రేపు కలిసి. అంతవరకు సెలవు. Bye, thank you.